తెలంగాణలో వైద్య ఆరోగ్య రంగానికి పెద్దపీట వేశామని బీఆర్ఎస్ పాలకులు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఆధునిక టెక్నాలజీతో ప్రభుత్వాసుపత్రులను అభివృద్ధి చేసి పేదలకు వైద్యం అందిస్తున్నామని అంటున్నారు. కానీ తెలంగాణలోని ప్రభుత్వాసుపత్రుల్లో పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంది. ప్రభుత్వాసుపత్రుల్లో సరైన వసతులు లేక, సమయానికి వైద్యం అందక, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే స్థోమత లేక పేద ప్రజలు అల్లాడిపోతున్నారు. భారతీయ జనతా పార్టీ మాత్రం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తోంది. ప్రతి ఒక్క పేదవాడికి ఉచితంగా నాణ్యమైన వైద్యం అందేలా కృషి చేస్తోంది. కేసీఆర్ తొమ్మిదిన్నరేళ్ల పాలనలో వైద్యారోగ్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ప్రభుత్వాసుపత్రులను పట్టించుకోకుండా గాలికొదిలేశారు. తెలంగాణలో ప్రభుత్వాసుపత్రులను బూత్ బంగ్లాల్లా మార్చేశారు. అత్యాధునిక వసతులతో ప్రభుత్వాసుపత్రులను డెవలప్ చేశామని బీఆర్ఎస్ పాలకులు చెబుతున్నారు. వేల కోట్ల నిధులను వైద్యారోగ్య రంగానికి కేటాయించామని అంటున్నారు. కానీ ఆ నిధులన్నీ బీఆర్ఎస్ దోపిడీ దొంగల పాలయ్యాయి. వేల కోట్లను దండుకున్నారు బీఆర్ఎస్ పాలకులు. ప్రైవేట్ మెడికల్ మాఫియాతో చేతులు కలిపి ప్రభుత్వాసుపత్రులను మరింత దారుణమైన స్థితిలోకి నెట్టేశారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చిన్న రోగానికి కూడా వేల రూపాయలను వసూలు చేస్తున్నారు. అందుకే పేదలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే స్థోమత లేక ప్రభుత్వాసుపత్రులను నమ్ముకుంటున్నారు. కానీ అక్కడ వారిని పట్టించుకునే నాథుడే కరువైపోయారు. ప్రభుత్వాసుపత్రుల్లో ఆక్సిజన్ సిలిండర్లు, మందులు వంటి కనీస వసతులు లేక పేదలు తల్లడిల్లిపోతున్నారు. సమయానికి తగిన చికిత్స అందక ప్రాణాలొదిలేస్తున్నారు. తెలంగాణలోని ప్రభుత్వాసుపత్రుల్లో మరణాల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మాత్రం వైద్యారోగ్య రంగానికి పెద్దపీట వేస్తోంది. ప్రతి ఒక్క పేదవాడికి నాణ్యమైన వైద్యం అందేలా కృషి చేస్తోంది. వైద్యారోగ్య రంగానికి వేల కోట్ల నిధులు కేటాయించి ప్రభుత్వాసుపత్రులను డెవలప్ చేస్తోంది. అత్యాధునికమైన వైద్యాన్ని పేదలకు ప్రభుత్వాసుపత్రుల్లో ఉచితంగా అందజేస్తోంది. అటు కరోనా కష్టకాలంలో కొన్ని దేశాలు అతలాకుతలమైపోయాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్ మాత్రం కరోనా మహమ్మారిని సమర్థవంతంగా ఎదుర్కొంది. కొన్ని దేశాల్లో డబ్బులు తీసుకుని ప్రజలకు కరోనా వ్యాక్సిన్ అందించారు. కానీ బీజేపీ సర్కార్ మాత్రం దేశ ప్రజలందరికీ ఉచితంగా కరోనా వ్యాక్సిన్ అందజేసింది.
కేసీఆర్ పాలనలో తెలంగాణలో నిర్వీర్యమైపోయిన వైద్యారోగ్య రంగాన్ని బలోపేతం చేసేందుకు భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చింది. తెలంగాణలో తాము అధికారంలోకి వస్తే పేద ప్రజలకు పది లక్షల రూపాయల వరకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తామని భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది. ఆర్థికంగా వెనుకబడిన వర్గాల ప్రజలకు ప్రతి ఏడాది ఉచితంగా హెల్త్ చెకప్ చేయిస్తామని ప్రకటించింది. ప్రతి జిల్లా కేంద్రంలో మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రులను నిర్మిస్తామని, కార్పొరేట్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తామని భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది. పేదల ప్రాణాలు నిలబెట్టేందుకు భారతీయ జనతా పార్టీ చేస్తున్న కృషికి ఆదరణ పెరుగుతోంది. తెలంగాణలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలంతా బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారు.